హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఉల్లిపాయ టమాటా చట్నీ. ఎప్పుడు బోరింగ్గా పల్లీ చట్నీ కొబ్బరి చట్నీ కాకుండా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఇలాగ నేను చేసిన పద్ధతిలో ఉల్లిపాయ టమాటా చట్నీ చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఉల్లిపాయ టమాటా చట్నీ చేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అసలు లైక్ చేయట్లేదు ఈ మధ్య. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు. ఈ మినపప్పుని దోరగా వేయించుకుందాం. మినపప్పు దోరగా వేగిందండి. ఒక హాఫ్ ఇంచి అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పదిహేను ఎండుమిర్చి. వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఈ ఎండుమిర్చి అనేటివి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇవి కొద్ది కారం తక్కువ ఉంటాయి కాబట్టి నేను ఒక నాలుగు మిరపకాయలు ఎక్కువగా వేశాను. ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని కూడా మెత్తబడేంత వరకు వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఉల్లిపాయ కూడా మెత్తబడింది. మనకు చట్నీకి ఈ రకంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక రెండు మీడియం సైజు టమాటాలు, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. పోపు వేగిందండి. ఇప్పుడు చట్నీలు వేసుకుందాం.
చూసారా మన ఉల్లిపాయ టమాటా చట్నీ ఇలా పల్చగా దోశలు వేసుకొని తింటుంటే బా బా ఉల్లిపాయ టమాటా చట్నీ అయితే అద్దిరిపోయిందండి. రోజు బోరింగ్గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. Chutney అయితే అద్దరిపోయిందండి. రోజు మా టిఫిన్ పాయింట్లో కొబ్బరి చట్నీ తిని ఇవాళ టమాటా చట్నీ తింటుంటే అద్భుతంగా ఉంది.